నమస్తే friends, welcome back to Blossom channel. Shri Bhramarambika సమేత మల్లికార్జున స్వామి వారి దేవాలయం అండి. శ్రీ సిద్ధిబుద్ధి స్వామి వినాయక స్వామి దేవాలయం కూడా ఇక్కడే ఉందండి. వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా ఇక్కడ ఉన్నారు. వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అండి. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి. సోమవారం కార్తీక మాసం, తమిళ మాసము ఇంకా ఉంది కాబట్టి సోమవారము శివయ్యకి పూజ అండి. శివయ్యకి ఉదయము అభిషేకాలు నిర్వర్తించి నైవేద్యాలు సమర్పించి ఇలా అలంకరణ చేశారండి. ఉత్సవ విగ్రహాలు, ప్రసాదాలు, ఉత్సవ విగ్రహాలండి. దత్తాత్రేయ స్వామివారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్తీక మాసం శివయ్య మాసం అండి. కార్తీక మాసము శివయ్య ఆలయాలన్నీ చాలా అద్భుతంగా ఉంటుంది కార్తీక మాసం అంతా. ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ.